హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు కొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ tips తో మీ ముందుకైతే వచ్చానండి. వీడియో కంటిన్యూగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీ లైక్ ఇంకొంతమంది సజెస్ట్ చేస్తుందనమాట. మీకు వీలుంటే షేర్ కూడా చేయండి. సో టిప్ నెంబర్ వన్, ఇది చాలామందికి యూస్ఫుల్ అయ్యే టిప్ అండి. మనం ఎక్కువ మొత్తంలో స్టోర్ చేసుకుంటూ ఉంటాము మినపగుండ్లు, పెసరపప్పు, సాయిపప్పు, రాగులు, కందిపప్పు ఇట్లాంటివి. అయితే అప్పుడప్పుడు వాటికి పురుగు కూడా పడుతుందన్నమాట. వాటిని మనము జల్లించుకోవాలన్నా చెరుక్కోవాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. అంటే చెరగటం రాని వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఆ జల్లెడ కూడా లేకపోయినా కూడా ఇంట్లో వడబుట్టలు ఉంటాయి కదా, అంటే ఈ విధంగా రంధ్రాలు ఉండే బుట్టలు ఉంటాయన్నమాట, చిల్లులు బుట్టలు అంటారు. ఈ బుట్టలల్లో ఈ పప్పు దినుసులు వేసేసుకొని కింద చాట పెట్టేసి ఈ విధంగా ఇలా జల్లించుకోండి. సో దీంట్లో ఉన్న పురుగు కానీ సన్నని ఇసుక డస్ట్ ఉంటుంది కదా, అదంతా కిందకు వచ్చేస్తుంది. ఒకవేళ ఇక్కడ మినపగుండ్లు వచ్చాయి కదా, అవి అయితే వేరు సపరేట్ చేసుకోవచ్చు అనమాట. పురుగు పట్టినప్పుడు కంపల్సరీ టిప్ చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, స్టీల్ వాటర్ బాటిల్స్ అందరూ యూజ్ చేస్తూ ఉన్నారు. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ప్రతిరోజు ఇవి పెడుతూ ఉంటారు కదా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా సరే ఈ టిప్ యూస్ఫుల్ అవుతుంది. అయితే ఆఫీస్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాటర్ బాటిల్ చక్కగా నీట్గా కడిగేసి ఈ విధంగా బోర్లించి పెట్టారనుకోండి, లోపల తేమ ఉండటం వల్ల బ్యాడ్ స్మెల్ ఏర్పడుతుంది అనమాట. డ్రై సరిగ్గా అవ్వదు. సో ఈ బ్యాడ్ స్మెల్ రాకుండా చక్కగా డ్రై అవ్వాలంటే ఒక సింపుల్ టిప్ అయితే మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే టిప్ అనమాట ఇది. సో నీట్గా అయితే బాటిల్ కడిగేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా గోడ పక్కన ఇలా వేసేసుకోండి. ఇప్పుడైతే ఈ వాటర్ బాటిల్కి ఒక గరిట ఏదో ఒకటి పెట్టేసుకోండి లోపలికి. ఇప్పుడు ఈ విధంగా నిలబెట్టేసుకోండి క్లాత్ మీద. లోపల ఒక్క చుక్క వాటర్ డ్రాప్ లేకుండా బయటకు వచ్చేస్తుంది. చక్కగా లోపలికి గాలి ఏర్పడిపోయి నీట్గా అయితే ఆరిపోతుంది అనమాట. ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. చూశారు కదా. సో ఈ టిప్ అందరికీ యూస్ఫుల్ అవుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. చింతపండు ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. సమ్మర్ టైం కాబట్టి పల్లెటూరులో వాళ్ళకి చింత చెట్లు ఎక్కువగా ఉంటాయి కదా, చింతపండు కూడా అసలు ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళకు రెండు మూడు కేజీలైనా స్టోర్ చేసుకుంటూ ఉంటారు. అయితే అది పురుగు పట్టుకోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టుగా మనం చేసుకోవాలంటే ముందుగా చింతపండుని ఈ విధంగా వెడల్పు లాంటి ప్లేట్లో పెట్టేసుకొని ఇలా ముందుగా సపరేట్ చేసేసుకోవాలి. దీనికి ఏదైనా ఈనెలు ఉన్నా లేకుంటే చింత ఇత్తనాలు ఉంటాయి కదా, అలాంటివి ఉన్నా కూడా తీసేయాలండి. చింత ఇత్తులు లేకుంటే ఇలాంటి ఈనెల వల్ల పురుగు తొందరగా పడుతుందనమాట. నీట్గా అయితే మనం చింతపండుని ఇలా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అయితే సంవత్సరం మొత్తం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టరనమాట. జాడీలు ఉంటాయి కదా, వాటిల్లో లేకుంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలలో లేకుంటే ఇలా ఒక కవర్లలో పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. మీరు ఎలా స్టోర్ చేసుకున్నప్పటికీ కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. చింతపండు క్వాంటిటీకి తగినట్టుగా మనం క్రిస్టల్ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళు ఉప్పు అంటారు, అది తీసుకోవాలి. ఇక్కడైతే హాఫ్ కేజీ చింతపండుకి నేనైతే ఇలా ఒక రెండు గుప్పెళ్ళు రాళ్ళు ఉప్పు అయితే తీసుకొని మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే అస్సలు పురుగు అయితే పట్టదండి. సో ఇదంతా కూడా ఒక కవర్లో పెట్టేసేసి ఒక డబ్బాలో అయితే ఈ విధంగా స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు అసలు పురుగు పట్టదు. మనకి ఇది తక్కువ క్వాంటిటీ కావచ్చు, కానీ నాలుగైదు కేజీలు కూడా స్టోర్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా ఇంపార్టెంట్, యూస్ఫుల్, ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటేనండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు కంపల్సరీగా ఉంటారు. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఈ టిప్ నేను యూస్ చేశాను కాబట్టి ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నానండి. బెడ్రూమ్లోకి వెళ్ళి చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళ ఆటలో భాగంగా అనుకోకుండా ఇలా డోర్ వేసేసి కింద గడి ఉంటే గడి పెట్టేసుకుంటారు. పైన గడులు ఎలాగో అందవు కాబట్టి కింద కంపల్సరీగా పెట్టేసుకుంటారు. కానీ పెట్టినంత తేలిగ్గా తీయటం వాళ్ళకి రాదండి. లోపల ఉండి ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు. మనం బయట ఉండి తలుపులు బద్దలు కొట్టాలేమో అన్నంత టెన్షన్ పడిపోతూ ఉంటాము. ఎంత కొట్టినా తలుపులు వాళ్ళు తీయరు, అర్థం కాదనమాట. ఎందుకంటే పెట్టినప్పుడు ఎంత తేలిగ్గా పెడతారో తీసేటప్పుడు వాళ్ళకి అసలు తెలియదు, రాదు. అప్పుడు ఏం చేయాలంటే డోర్ మీద ఈ విధంగా ఒక చిన్న టవల్ అయితే సింపుల్గా ఇలా వేసేసుకోండి. ఇప్పుడు డోర్ వాళ్ళు వేసుకున్నా కూడా గడి అయితే పట్టదనమాట, గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ డోర్ వేసి మీకు చూపించాను కదా, చూశారు కదండి. ఇలా దారబంధానికి పైన అడ్డుపడుతుందనమాట. రెండు తలుపులు దగ్గరకైతే మూసుకుపోవు, గడి పెట్టలేరు. పైన ఉన్న టవల్ కూడా అందదు. అంటే టవలే కాదండి, చిన్న కచ్చి పైన పైన పెట్టేసేయచ్చు అనమాట. ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, ఒక రెండు టెంకాయ చిప్పలు ఉంటే చాలండి. ఏసీ కూలర్ కూడా అవసరం లేదు. మనకు కొడైకెనాల్లో రూమ్ ఎలా ఉంటుందో అంత కూల్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే కొన్ని టెంకాయ చిప్పలు తీసుకున్నాను. మనం ఎప్పుడైనా పండగలప్పుడు టెంకాయ కొడుతూ ఉంటాం కదా, అప్పుడు చక్కగా ఈ టెంకాయ చిప్పల నుంచి కొబ్బరి తీసేసి షెల్ మాత్రం సపరేట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చూశారు కదా, ఒక ఐదు అయితే మంచిగా ఉన్నాయి తీసుకున్నాను. అయితే హోల్స్ ఉన్నవి అస్సలు యూస్ఫుల్ అవ్వండి. అయితే ఇక్కడ నేను తీసుకున్న ప్రతిదానికి హోల్స్ అయితే లేవు. కింద కొంచెం బేస్ అన్నమాట, నిలబడటం కోసం ఒక రౌండ్ ప్లేట్ అయితే తీసుకొని ఈ ప్లేట్లో ఎన్ని పడతాయో అన్ని పెట్టుకున్నాను. ఐదు తీసుకున్నాను కానీ ఒకటి హోల్స్ ఉండటం వల్ల తీసేసానండి. ఒక నాలుగే కం పెట్టేసుకున్నాను. సో ఈ టెంకాయ చిప్పలు చక్కగా ఇలా కరెక్ట్గా నిలబడేటట్టుగా పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనము వాటర్ వేసేసుకోవాలి ఈ చిప్పలల్లో.
నిండుగా వేసేసుకోండి. ఇక్కడ చూశారు కదండి, ప్రతి ఒక్క చిప్పలో ఇలా వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ ఒక చిప్పలో నుంచి వాటర్ కారిపోతుంది కాబట్టి ఆ కారే చిప్పని అయితే తీసేస్తున్నాను. మిగిలిన నాలుగు చిప్పల్లో అయితే వాటర్ ప్రజెంట్ అయితే ఉంది. సో తర్వాత ఎంతవరకు కారిపోతుందో కూడా నాకు తెలియదు. ఒకవేళ కారినా ఈ ప్లేట్లోకే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూశారు కదా, ఈ కారే చిప్ప పైనే ఉంది, ఇది తీసేసాను. సో ఇప్పుడు ఈ నాలుగు చిప్పల్ని ఇలా ప్లేట్లోనే కదిలించకుండా ఉంచేసి, మనకి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కంపల్సరిగా, అందులో డీప్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ ఫ్రిడ్జ్లో ఈ ప్లేట్ ప్లేట్ కదిలించుకోకుండా పెట్టేశాను. ఒకవేళ టెంకాయ చిప్పల్లో నుంచి వాటర్ కారినా కూడా ఆ ప్లేట్లోకే వచ్చేస్తుంది అనమాట. సో మినిమము ఒక ఫోర్ అవర్స్లోనే గడ్డ కట్టిపోతుంది. కానీ నేనే నైట్ టైం పెట్టాను, మార్నింగ్ కల్లే గడ్డ కట్టిపోతుంది అని చెప్పేసి. అయితే నేను మార్నింగ్ ఓపెన్ చేయలేదు, నాకు పనంతా అయిపోయేటప్పటికి టెన్ థర్టీ అలా అవుతుంది. అప్పుడు ఓపెన్ చేసి చూశాను, గడ్డ కట్టి ఉంది. మనకి ఎలాగో ఆఫ్టర్నూన్ అయ్యేటప్పటికే కదండి వేడి ఎక్కువగా వచ్చేది. మన ఇంట్లో ఏసీ కూలర్ ఇలాంటివి లేకపోయినా, ఒకవేళ ఉన్నా పని చేయకపోయినా, కొంతమంది ఏంటంటే కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందేమో అని చెప్పేసి ఏసీ కూలర్ అస్సలు యూజ్ చేయరు. అలాంటి వాళ్ళు కూడా ఈ టిప్పు యూజ్ చేసుకోవచ్చు. అదే అంటే కింద ఒకటి బియ్యం బస్తా ఉంటుంది కదా ప్లాస్టిక్ది, ఆ బస్తా వేసేసుకొని పైన ఒక క్లాత్ వేసేసుకున్నాను. ఎందుకు అంటే ఈ వాటరు కొంచెం కొంచెం కరుగుతూ ఉంటుంది కదా, అలా కరిగినప్పుడల్లా ఇది క్లాత్ అబ్జర్వ్ చేసుకోవాలని చెప్పేసి. ఇక్కడ చూశారు కదా, ఒక టెంకాయ చిప్ప తీద్దాం అనుకుంటే నాలుగు ఇలా వచ్చేసాయి. ఎందుకంటే ఒక చిప్పలో వాటర్ అంతా ఈ ప్లేట్లోకి ఇలా వచ్చేసి మొత్తం కూడా గడ్డగట్టిపోయింది కాబట్టి చక్కగా వచ్చేసింది అనమాట. కింద గడ్డగట్టిన బేస్తో సహా వచ్చేసింది, చూశారు కదా.
ఇక్కడ చూడండి, ఇప్పుడు వాటర్ గడ్డగట్టింది కదా, ఈ వేడికి కరిగిపోతూ మళ్ళీ వాటర్ అంతా కూడా ఈ క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది చక్కగా. ఇంట్లో అయితే నేను కూలరు, ఏసీ ఇట్లాంటివి ఏమీ ఆన్ చేయలేదు, జస్ట్ ఫ్యాన్ వేసాను. ఇది కరుగుతూ ఉంటుంది కదా, ఈ ఫ్యాన్ గాలికి రూమ్ అంతా కూల్ అయిపోతూ ఉంటుంది అనమాట. చూసారు కదండి. సో ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి ఇది కరిగిపోవటానికి, ఇంకా కంప్లీట్గా కరగలేదు, చూశారు కదా. సో ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye bye, take care.